ప్రపంచంలోనే అత్యంత ధనవంతుణ్ణి తానేనని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఎందుకంటే తనకు కోట్లాది మంది మాతృమూర్తులు, అక్కాచెల్లెళ్ల ఆశీస్సులు ఉన్నాయని చెప్పారు. తమ ప్రభుత్వం మహిళలకు గౌరవంతో పాటు వారికి సౌకర్యాలు కల్పించేందుకు అత్యంత ప్రాధాన్యమిస్తోందని ప్రధాని మోదీ తెలిపారు.
గత 10 ఏళ్లలో మహిళల భద్రతకు అత్యంత ప్రాధాన్యం ఇచ్చినట్లు ప్రధాని నరేంద్ర మోదీ తెలిపారు. అత్యాచారం వంటి ఘోరమైన నేరాలకు పాల్పడిన వారికి ఉరిశిక్ష విధించేందుకు వీలుగా చట్ట సవరణ చేసినట్లు చెప్పారు. గుజరాత్ పర్యటనలో ఉన్న ప్రధాని అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నవసారి జిల్లా వన్సిబోర్సి గ్రామంలో లఖ్పతి దీదీ పథకం లబ్ధిదారులతో ఏర్పాటు చేసిన భారీ సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా 2.5 లక్షల మంది మహిళలు సభ్యులుగా ఉన్న 25,000 స్వయం సహాయక బృందాలకు 450 కోట్ల ఆర్థిక సాయం అందజేశారు. మహిళల సారథ్యంలో భారత్ అభివృద్ధి పదంలో సాగుతున్నట్లు ప్రధాని మోదీ తెలిపారు. మహిళలకు గౌరవంతో పాటు సౌకర్యాలు కల్పించేందుకు తమ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యమిస్తోందని చెప్పారు. గ్రామీణ మహిళలకు మరింత సాధికారత కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. కోట్లాది మంది మాతృమూర్తులు, అక్కా చెల్లెళ్ల ఆశీస్సులు ఉన్న తాను ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడినని ప్రధాని మోదీ చెప్పారు.
राजनीति का मैदान हो या खेल का मैदान, न्यायपालिका हो या फिर पुलिस, देश के हर सेक्टर में महिलाओं का परचम लहरा रहा। 2014 के बाद से देश के महत्वपूर्ण पदों पर महिलाओं की भागीदारी बहुत तेजी से बढ़ी है। 2014 के बाद ही केंद्र सरकार में सबसे ज्यादा महिला मंत्री बनी। संसद में भी महिलाओं की मौजूदगी में बड़ा इजाफा हुआ। जिला न्यायालयों में महिलाओं की उपस्थिति 35% से ज्यादा पहुंच गई है। कई राज्यों में सिविल जज के तौर पर नई भर्तियों में 50% या उससे ज्यादा हमारी बेटियां ही चुनकर आई हैं।
అంతకుముందు ప్రధాని మోదీ లఖ్పతి దీదీ పథకం లబ్ధిదారులతో ముఖాముఖి నిర్వహించారు. ప్రేరణా సంవాద్ పేరుతో జరిగిన ఈ కార్యక్రమంలో మహిళలు తమ అనుభవాలను పంచుకున్నారు. 2023లో లఖ్పతి దీదీ పథకాన్ని ప్రారంభించిన కేంద్ర ప్రభుత్వం వ్యవసాయం, పశుపోషణ, చిన్న పరిశ్రమల ద్వారా ఏడాదికి ₹1,00,000 ఆదాయం కలిగిన స్వయం సహాయక బృందాలను లఖ్పతి దీదీలుగా గుర్తించింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి సూచికగా ప్రధాని మోదీ పాల్గొన్న ఈ సభకు పూర్తిగా మహిళా పోలీసులతో భద్రత ఏర్పాటు చేశారు.